కర్మ ఏదో రకంగా తిప్పి కొడుతూనే ఉంటుంది, ఏదో రకంగా మనల్ని మనకు చూపిస్తూనే ఉంటుంది మన ప్రవర్తన. దాన్ని తెలుసుకోలేనప్పుడు, దాన్ని ఎలా మంచి వైపు దారి మళ్లించలేనప్పుడు ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. Andhra pradesh లో రాజకీయంగా ప్రత్యేకంగా ysrcpparty ఓవైపు, మరోవైపు టీడీపీకి సంబంధించిన ఎల్లో వైపు ఎల్లో మీడియా ఓవైపు యుద్ధం చేస్తున్నా ఉంటాయి. ఎల్లో మీడియా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఏ అంశం దొరికినా కూడా వాళ్ళను వక్రీకరించి తప్పునే ఒప్పు, ఒప్పునే తప్పు అనేటట్టుగా చిత్రీకరించడంలో చాలా చాలా ఏళ్ల నుంచి జరుగుతున్న తంతు. అవసరానికి తగ్గట్టుగా డైవర్షన్ చేయడంలో వాళ్ళు మించిన గనులు లేరు అనేది చాలామంది రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్తున్నమాట. కట్ చేస్తే తాజాగా ఇండిగో సంస్థ, ఇటీవల ఇండిగో సంస్థ సంక్షోభం అనేది పెద్ద ఎత్తున చర్చకు వస్తున్న తరుణం మనం చూస్తున్నాం. అయితే ఈ విమానాలకు సంబంధించి, విమానయాన రంగం గందరగోళానికి సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పుడు ఒకరి వైపు భారీగా మాటలు వస్తున్నాయి. ఆయనే కేంద్రంలో అత్యుత్తమ చాలా తక్కువ మందికి కేంద్రంలో పొజిషన్లు ఇస్తారు, పదవులు ఇస్తారు. అందులో మంచి పదవి దక్కింది ఎవరికయ్యా అంటే ఈ కేంద్ర మంత్రి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రికి ఏకంగా కేంద్ర మంత్రి, విమానయాన రంగంలో ఏకంగా మంత్రిగా కేంద్రంలో సెంట్రల్ మినిస్టర్ పొజిషన్ ఇవ్వడం జరిగింది ఆయనకు. అయితే తాజాగా జరిగిన ఈ ఇండిగో సంస్థ సంక్షోభంలో లోటుపాట్లు కానీ, వాళ్ళు చెబుతున్న అంశాలు కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు క్లియర్గా ఇక్కడ ఫెయిల్ అయిపోయారు అనేది కనబడుతుంది. మరి ఫెయిల్ అయిపోయినప్పుడు ysrcpparty వాళ్ళు ఊరుకుంటారా? తెలుగుదేశం పార్టీకి సంబంధించి మంత్రి నారాయణ రామ్మోహన్ రావు గారు ఏకంగా అడ్డంగా దొరికిపోయి, ఇలా అడ్డంగా ఆయన బాధ్యతలు సక్రమంగా జరగలేదు అనేది ఆయన అసమర్థత జాతీయ స్థాయిలో పరువు తీస్తుంటే, Andhra pradesh లో సొంత రాష్ట్రంలో ఉన్న అపోజిషన్ పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు అదే జరుగుతుంది. దేశ ప్రతిష్టతను దెబ్బతీసిన మంత్రి రామ్మోహన్ నాయుడు అని ఒకరంటుంటే, విమానయాన రంగం గందరగోళానికి మంత్రి రామ్మోహన్ నాయుడు వైఫల్యమే కారణమని మరొకరు అంటున్నారు. వాస్తవమే కదా, మీరు మీరు సృష్టించిందే కదా ఇది. chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, ఎల్లో మీడియా ప్రతి నిత్యం చల్లే ప్రతి బురదలో ఎంత రకంగా జరగరాంది జరగలేంది కూడా జరిగిందన్నట్టు అనేక సందర్భాల్లో ప్రూవ్ అయినాయి కదా. వాస్తవానికి అవాస్తవానికి మధ్య జరిగే యుద్ధంలో అనేక అవాస్తవాలు మీరు చూపించారు కదా గతంలో. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు కేవలం వాస్తవాలు వచ్చినప్పుడే, వాస్తవాలు బయటపడ్డప్పుడే, వాస్తవాలు వెలుగులోకి వచ్చినప్పుడే వాళ్ళు టార్గెట్ చేయడంలో తప్పేముంది అంటున్నారు. ఈరోజు ఇండిగో విమానయాన సంస్థ అంతరంగంగా అంటే లోపల జరిగిన సమస్యల కారణంగా కొన్ని వేల మంది ప్రయాణికులు ఈరోజు ఇబ్బంది పడుతున్నది నిజంగాదా? కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు దేశ ప్రతిష్టతను ఈరోజు పూర్తిగా దెబ్బతీసేలా ఆయన వ్యవహరించిన శైలి ఫెయిల్ అవ్వడం ప్రధానంగా చెప్పుకొస్తున్న మాట నిజంగా. తెలుగు వారికి కేంద్రంలో ఒక స్థానం ఇవ్వడం, కేంద్రంలో మంత్రిగా అవకాశం ఇవ్వడం చాలా గొప్ప విషయం. చాలా సమర్థవంతంగా దాన్ని నిర్వర్తిస్తే బాగుండేది. కానీ అసమర్థత బయటపడినప్పుడు పరువు పోతుంది అన్నది కామన్గా జరిగే కార్యక్రమం. అందులో సొంత రాష్ట్రంలో సొంత మనుషులే ఏదైనా చిన్నది దొరికితే దాన్ని పట్టుకొని వేలాడే ఈ రోజుల్లో ఏకంగా కేంద్రంలో ఉన్నత స్థాయిలో ఉండి కూడా చేయాల్సిన పనులు సక్రమంగా చేయకపోగా ఈరోజు అసమర్థత కారణంగా వేల మంది ప్రయాణికులకు ఏకంగా ఇబ్బందులు ఇక్కట్లు పడుతుంటే దేశం మొత్తం ఇప్పుడు ఎవరా ఇండిగో సంస్థకు సంబంధించిన మంత్రి ఎవరా అని చూస్తే మాత్రం ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఎంపీ రామ్మోహన్ నాయుడు ఉండడం నిజంగా ఇది దేశ ప్రతిష్టతను దెబ్బతీసేందుకు కారణం ఎందుకు కాదు అనేదే ఇప్పుడు ప్రశ్నగా వినబడుతుంది. తెలుగువారి గౌరవాన్ని మంటగలిపారని, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అసమర్థత బయటపడిందని ఇక్కడ చాలామంది అంటున్నారు. ఇండిగో సంస్థలో అంతర్గత సమస్యలు, పైలట్లు, సిబ్బంది కొరత ఉన్నప్పటికీ రామ్మోహన్ నాయుడు దీన్ని అసలు పట్టించుకోలే పట్టించుకోలేదట. పరిష్కరించడంలో ఫెయిల్ అవ్వడం సిగ్గుచేటు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ అయితే ఏకంగా ఈ సమయ ఈ సమస్యను పర్యవేక్షిస్తున్నానని ఆయన సొంతంగా చెప్పడం ఇక్కడ మరో ఆశ్చర్యం. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్కు రాష్ట్ర రాజకీయాలు ముఖ్యం, రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న పదవులే ఉన్నాయి. కానీ ఈయన కేంద్రానికి సంబంధించి రాష్ట్ర పొత్తులే ఉన్నాయి తప్ప రాష్ట్రంలో అలియన్స్ లేదు. మరి అలాంటప్పుడు నారా లోకేష్కు ఈ సమస్యను పర్యవేక్షిస్తున్నానని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? రామ్మోహన్ నాయుడు వల్ల జరుగుతున్న డ్యామేజ్ను రివర్స్ చేసేందుకు, దాని నుంచి డైవర్ట్ చేసేందుకు నారా లోకేష్ ఏకంగా ఈ సమస్యను పర్యవేక్షిస్తున్నాను అని స్వయంగా ఆయన చెప్పడం అంటే ఇక్కడ రామ్మోహన్ నాయుడు అసమర్థత బయటపెట్టిందా బయటపడిందనే కారణం కాదా? కేంద్ర మంత్రి వ్యవహారంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పాత్ర ఏమిటో అర్థం కావడం లేదంటున్నారు వైసీపీ వాళ్ళు. దేశవ్యాప్తంగా రోజు వందలాది మంది, వేలాది మంది ఇండిగో సర్వీసులు రద్దవుతున్నప్పుడు ఆ ఇండిగోకి సంబంధించి బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా రిఫండ్లు జరుగుతున్నాయి. ఇప్పటికే దాదాపుగా ఎనిమిది వందల కోట్లు రిఫండ్ జరిగినట్టు తెలుస్తుంది. పేమెంట్ చేసిన వాళ్ళకందరికీ కూడా రిఫండ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఉన్నవారిని అంటే ఇప్పుడు పైలట్లు ఇండిగోకి సంబంధించి తొమ్మిది వందల మంది పైలట్లు ఉండాలని, కానీ ఉన్నవారితో వెట్టి చాకిరీ చేయిస్తున్నారని, నిబంధనలు పట్టించుకోకుండా ఇండిగో సంస్థ విషయంలో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఏం చేస్తుందంటూ ప్రజలు ఈరోజు తెలియ నిలదీస్తూ డిమాండ్ చేస్తున్నారు. మొత్తం విమానాలకే ఒక మంత్రి ఉన్నావు కదయ్యా, కేంద్రం మొత్తం భారతదేశానికి విమానయాన శాఖకే మంత్రిగా ఉన్నప్పుడు దాంట్లో లూప్ హోల్స్ అనేది చూసుకోవాలి కదా. అలా చూసుకోలేనప్పుడు బాధ్యత వహించాలి కదా. సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ ఇలాంటివే వైసీపీ వాళ్ళు చేసినా, లేదంటే వైసీపీ వాళ్ళు ఇదే పొజిషన్లో ఉంటే ఈరోజు ఎల్లో మీడియా ఎంత విపరీతమైన ట్రోలింగ్కు దిగేదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనులే. వైసీపీ వాళ్ళు అంటేనే ఇంతే, వైసీపీకి సంబంధించిన పార్టీకి సంబంధించిన ఎంపీ దారుణంగా కేంద్రంలో మోదీ తిట్టాడు, అమిత్ షా గెంటేశాడు, ఆయన రాజీనామా చేయాలి అని అనేది. కానీ ఈరోజు ysrcpparty వాళ్ళు క్రమబద్ధంగా న్యాయబద్ధంగానే మాట్లాడుతున్నారు. విమానయాన శాఖ రంగంలో ఉన్న వ్యక్తి చేసిన లూప్ హోల్స్ తప్పులేంటి అనేదే చెప్తున్నారు తప్ప ఆ వ్యక్తి ఇంకా దారుణంగా వెళ్ళడం లేదు. కానీ అదే తెలుగుదేశం పార్టీ ఇదే పొజిషన్లో ఉంటే ఎంత దారుణంగా ఏ స్థాయికి వెళ్ళేది అనేది ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సిన పాయింట్. కేంద్ర మంత్రి పదవికి వెంటనే రాజీనామా చేయాలి, తన అసమర్థత బయటపడడం అంటే నారా లోకేష్ స్వయంగా చెప్తున్నారు, ఆ సమయ ఆ సమస్యను మేము పర్యవేక్షిస్తున్నాను అని. నువ్వు పర్యవేక్షించడం ఏందయ్యా రాష్ట్ర మంత్రిగా అంటున్నారు చాలామంది. నువ్వు ఎక్కడ సమస్య వచ్చినా నువ్వు దేశం మొత్తం నువ్వు పోయి సమస్యల్లో వేలు పెట్టడం ఏంటి అంటున్నారు. మధ్యలో ఈ నారా లోకేష్ గెలికి గిచ్చుకోవడం ఎందుకు అంటున్నారు. ఏదేమైనా జరగాల్సిన నష్టం జరిగినాక ఇది రాష్ట్రానికే పేరు ప్రఖ్యాతలు తగ్గించే కార్యక్రమం అవుతుంది తప్ప పెంచే కార్యక్రమం కాదు. ఒక మంచి ఎంత స్పీడ్గా ప్రజల్లోకి వెళ్తుందో తెలియదు కానీ చెడు మాత్రం విపరీతంగా వెళ్తుంది. జాతీయ స్థాయిలో జాతీయ మీడియాలో ఈరోజు రామ్మోహన్ నాయుడును ఫుట్బాల్ ఆడుతున్నారు. ఫుట్బాల్ ఆడడమే కాదు, రామ్మోహన్ నాయుడు గారిని తిడుతుంటే ఎందుకు తిడుతున్నారు అంటున్నారు. మరి ఎవరిని తిట్టాలి అంటూ జాతీయ స్థాయిలో మాటల వర్షం కురిపిస్తున్నారు, డిబేట్లు పెడుతున్నారు. మరి దీనికి సమాధానం ఏం చెప్పాలి, ఏం చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు? తప్పు జరిగినప్పుడు తప్పును ఒప్పుకునే ధైర్యం కూడా ఉండాలి కదా. ఎక్కడ ఇంతకాలం ఏ సంస్థలో జరగనంత దారుణంగా ఈ సంస్థలో ఇరుకులాట జరగడం, ప్రజలను పూర్తిగా దారుణ పెట్టడం. ఇప్పుడు ఈరోజు ఇక్కట్లలో ప్రజలు ఉన్నారు, ఇండిగో ప్రయాణికులు అంతా కూడా ఆగంలో ఉన్నారు. ఏది ఎప్పుడు రద్దు అవుతుందో తెలియని పరిస్థితి. డబ్బులు కట్టిన వాళ్ళకి అందరికీ రీఫండ్ జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు పోవాల్సిన సమయానికి, గమ్యానికి చేరుకోవాల్సిన సమయానికి చేరుకోలేక ఎయిర్పోర్ట్లోనే గడపాల్సిన కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళ భర్త మరణిస్తే భార్య డెడ్ బాడీని పెట్టుకొని ఏకంగా ఎయిర్పోర్ట్లో నలభై ఎనిమిది గంటలు ఉందంటే ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎలాంటి అడుగులు వేయగలుగుతారు రాబోయే రోజుల్లో అన్నది కూడా ఆలోచించాలి. బహుశా ఈ విమానయాన శాఖ మంత్రిగా ఉన్న ఈ రామ్మోహన్ నాయుడును కూడా వెంటనే బర్తరఫ్ చేసి రాజీనామా చేసేసి ఆయన పనిలోకి దిగిపోవాలి. ఆ ప్లేస్లోకి వేరే వాళ్ళు సమర్థవంతంగా ఉన్న వాళ్ళు రావాల్సిన అవసరం ఉందనేది ఇప్పుడు జాతీయ స్థాయిలో డిమాండ్ పెరుగుతున్న అంశం. చూడాలి మరి ఏం జరుగుతుందో.